ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు అందిస్తామని ప్రకటించినట్లు ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులైన యార్లగడ్డ వెంకట్రావు తన ఫేస్బుక్ ఖాతా ద్వారా వివరాలను వెల్లడించారు. ఆ వివరాలలో ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం పథకం వివిధ రాష్ట్రాల్లో అమలు అవుతున్నందున ఆ పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు కలుగుతున్న ఇబ్బందులను కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని, ఈ ఆటో డ్రైవర్లకు ఎలాంటి ఇబ్బందికి కలగకుండా దానికి తగిన ప్రణాళికని రూపొందిస్తున్నామని యార్లగడ్డ వెంకట్రావు గారు తెలియజేశారు. ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉచిత బస్సు సౌకర్యం గురించి పలుమార్లు ప్రభుత్వ పెద్దలు, మంత్రులు, శాసనసభ్యులు వివిధ సందర్భాల్లో సోషల్ మీడియా వేదికగా పలుమార్లు వాగ్దానాలు అయితే చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏ విధంగా ఉందంటే, నాయకులు చెప్పే మాటలకు ఎక్కడా పొంతన లేనందున వారు చెప్పే మాటలను నమ్మే పరిస్థితుల్లో లేక రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా ఉత్తర్వుల రూపంలో వస్తేనే నమ్మే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఉన్నారనేది ముమ్మాటికి సత్యం. ఇందులో మరొక వర్గం కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ సంక్రాంతికి వస్తుంది అని అనుకోవడం అంటే డీజిల్ లేని బస్సు కోసం గంటల తరబడి రోడ్డుపైన వేచి ఉండడమే అని కొందరు అంటున్నారు. కావున ఏది ఏమైనా ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచిన తర్వాత కూడా ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువగా అమలుకు నోచుకోకపోలేకపోవడంపై రాష్ట్రంలోని మహిళామణులు ఒక వింత విచారం కూడా వ్యక్తం చేస్తూ ఈ ఉమ్మడి కూటమి రాజకీయ పార్టీలకు ఇది ఒక రకంగా చెడ్డ పేరు కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు.